హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర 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 హర్ హర హర్ హర హర్ బం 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 భోలేనాథ్ బం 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 Her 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 బం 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 హర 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 మహాదేవ, హర హర మహాదేవ.
భోలేనాథ్ భోలేనాథ్. Mahadev Mahadev భోలేనాథ్
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
శంభో శంకర.
పైన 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 పట్టుకోండి.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఎక్కండి ఇటు.
వదిలేసి.
రా.
పైన పైన
ఏమైంది? ఎంతమంది?
హర హర మహాదేవ. ఓం నమ శివాయ.
వెళ్దాం పండి.
శంభో శంకర. వస్తున్నా. హలో, హాయ్ చెప్పాను.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర శివాయ, ఓం నమ శివాయ.
మహాదేవ శంభో శంకర.
ఇలంది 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 సరిగా చూడండి, హాయ్ చెప్పండి. నువ్వు కూడా. హర హర మహాదేవ, ఓం నమ శివాయ.
శంభో శంకర.
మట్టి శివలింగం నిమజ్జనానికి వచ్చాం. హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తాళ్ళాయపాలెం దేవస్థానం, గుంటూరు జిల్లా. యూట్యూబ్లోకి వెళ్ళిపోద్ది. జై గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి. హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర.
తిరుగుదాం తూర్పుకి
నమ పార్వతీపతయే. హర హర మహాదేవ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ.
అటు తిరిగి ఉంది. ఇది వెనక సైడ్ ఉంది. ఏమో నీట్గా ఉంది. ఎదరే నీట్గా ఉంది. ఎదర పగల వెనక పక్క పని
అదే
అదే వెనక.
పక్కే పగిలింది కూడా. ఓ మామూలుగా లేదు ఇల్లు. ఓం నమ శివాయ. మామూలుగా ఏరు లెక్క పాయ అంతే. అదే
హర హర శంకర జయ జయ శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఇగో ఇటు రావాలా, ఇటు రావాలా, నువ్వు అటు కాదు ఇటు రావాలా. ఎదర్ సైడ్ ఇటు, మేమందరం తిరిగింది ఇటు.
హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇటురా ఇటురా, ఎదురుకురా.
వద్దే. ఓం నమ శివాయ. హర హర శంకర జయ జయ అబ్బో సైడ్ పోతే బాగా.
వెళ్ళు. ఏం కాదు వెళ్ళు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంకర మహాదేవ. హర బం బం భోలేనాథ్, బం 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 బం. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కొత్త బ్రిడ్జా?
రైట్ గొల్లపూడి.
ఏ నది వెళ్తున్నది, నది.
కష్టమంతా మర్చిపోయినా, కష్టమంతా మర్చిపోయాంగా. శంకర మహాదేవా,
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర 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 మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ. ఓం నమ శివాయ, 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 నమ శివాయ,
అదేలే, మనం చూడకపోతే ఏం కాదు. వాళ్ళు ఎక్కడో దాకా తీసుకెళ్ళాలి.
బాయ్, ఎవరో ఒకళ్ళే.
ఇది అదరికి ఉంది, ఇదరికి రండి. అటు ఉంటే ఇటు రావచ్చు పక్కన.
అందుకనే అమ్మా కొంచెం జరుపుకోండి మీరు.
అంతా ఇవన్నీ తిని శుభ్రంగా చేసి
ఇది జరుపు ఉంది చూడు.
బల్ల బల్ల జరుపు, బల్ల పట్టుకో.
పట్టుకున్నా. బ్యాలెన్స్ చేసుకోండి అమ్మా జాగ్రత్తగా. అది
అటే ఉండండి అందరూ.
మీరు అటు
అటు కూర్చోండి, అటు
కూర్చున్నాడు. అది
అది కాదులే.
మేము ఉన్నాం కదా, ఇటు ఒక పక్క వచ్చాం కదా, అందుకని.
బ్యాలెన్స్
చేద్దాంలే, టవల్ తెద్దాం అయ్యా, ఉంచు. టవల్ తెద్దాం. ఈ దండలు
దండలు కూడా అంతా ఆయన.
ఆ? స్వామికి ఇస్తాను ఇంకా అయితే.
లింగానికి
పైకి అంటే
పైకి.
అది పైకి తీయాలి శివలింగం, పైకి లేపుదాం.
పైకి లేపుదాం. లేస్తాడా?
తిప్పుదాం.
చూడు, ట్రై చేయి. బల్ల పట్టుకున్నానా?
తేలిక జరగదులే కానీ. తిరిగింది.
హర హర
మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
మళ్ళీ ఇంకోసారి తిప్పన్నా.
తిప్పు ఇటు, ఇటు తిప్పు.
ఓం నమ శివాయ.
నాకెళ్ళి.
ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ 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 శివాయ.
పూర్తిగా వచ్చేసింది, తిరిగింది.
ఇటు అని చెప్తా. చూడు ఇట్లా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నాకెళ్ళి.
శంకర శివ శివ శంకర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ.
లేపేయండి అంతే, లేపితే.
ఇటు.
చేతికి తీసుకుంటే ఒక చేతితో వేయచ్చండి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ శివాయ.
ఆ టవల్ కూడా తీసేయండి.
టవల్ వేసేనా?
వెళ్ళిపోయింది.
వద్దులే, ఇంకేమా చాలే.
ముంచి ముంచి లేపే, ముంచి లేపేసే.
అది ఉంచుకుందా బాబాయ్, ఇంకా అల్లే.
ఏం కాదు.
అడాయి ఉంచుకోవచ్చు, రిస్క్ వద్దు.
నేను ముంచుతాలే, లేకపోతే
అందే నువ్వు ముంచేది.
ఏమైంది?
మా ఏం లేదు, హరహర మహాదేవ్, అంత శివయ్య లీల ఇది. మనకు ఎంత ప్రశాంతంగా హ్యాపీగా హ్యాపీగా జరిగింది.
ఆడదా పోయిరా.
ఆడదా పోలేనులే కానీ ఇక్కడ దాకా.
హరహర మహాదేవా.
మరీ ఎక్కువ దమ్ము పట్టద్దు, వయసు మిగిలినాక.
వేసేస్తావు క్లాత్.
అంతకుముందు అయితే కొద్దిగా.
ఒప్పుకున్నావుగా.